స్పీకర్ గారు మాట్లాడడానికి ఒక నిమిషం అవకాశం ఇస్తే మాట్లాడతాను అధ్యక్ష గౌరవ్ ఆగండి రన్నింగ్ కామెంట్ ఎందుకు మళ్ళీ మాట్లాడుతున్నాం కదా మీరు ఇంతసేపు చెప్పారు మాట్లాడుతున్నాం కదా ముఖ్యమంత్రి గారు మాట్లాడతారా ముఖ్యమంత్రి గారు చెప్తున్నాం కదా ఈ రోజు ముఖ్యమంత్రి గారు ఎక్కడికి వెళ్ళొచ్చారు ఏ పార్టీలకు వెళ్ళొచ్చు ఏ పార్టీలు ఉన్నాయి ఏ పార్టీలు చేరిండ్రు సభ మేడం గారు మీరు చైర్తో మాట్లాడండి చైర్తో మాట్లాడండి ప్లీజ్ ప్లీజ్ చైర్తో మాట్లాడండి సభా నాయకుడు మాట్లాడుతుంటేనే మీరు అగౌరవపరచు అధ్యక్ష అధ్యక్ష ఒక నిమిషం మాట్లాడుతుంటే మీరు అగౌరవపరుస్తున్నారు ఆగమనండి అధ్యక్ష మరి మాట్లాడేందుకు అవకాశం ఇచ్చినప్పుడు అధ్యక్ష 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 తప్పకుండా చర్చ పెట్టుకుందాం అక్కడ ఉన్న లే పట్లకే లేపట్లోకి వచ్చిండ్రు ఎక్కడ పోయినా తప్పకుండా చర్చ పెట్టుకుందాం గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కేసీఆర్ ఇంటి మీద వాళ్ళ కాకి ఇంటి మీద వాళ్ళతో కాల్ చేస్తానంటే ఎంతమంది ఉన్నారు అధ్యక్ష ఇప్పుడు అక్కడ ఎందుకు చేర్చుకున్నారు అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంజాయ్ చేస్తున్నారు ఇప్పుడు మాట్లాడుతుంటే గుండె మీద చేసుకొని చెప్పాలి అధ్యక్ష ముఖ్యమంత్రి గారు కూడా ఆ రోజు నేను అక్కగానే ఆశీర్దించిన ఆ రోజు పార్టీలకు వస్తున్నప్పుడు ఒక అక్కగా ఆశ్వాదించిన బాబు నువ్వు చాలా పెద్దగా ఎదుగుతావు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతావు రాయి పార్టీలకు ఆహ్వానించిన నేను ఈ రోజు మన నన్నెందుకు కక్ష తీర్చుకుంటున్నాడు నాకు అర్థమైతే లేదు ప్రతిసారి ప్రతి అసెంబ్లీలో ఒక నిమిషం ఆగండి ఒక్క నిమిషం ఆగండి చెప్పనీయండి ఒక ఆలపి బాధ అయితే వినస్థితులు లేరా వినస్థితులు లేరా మీరు ఎందుకు నన్ను టార్గెట్ చేసిండు మాట్లాడి చెప్పండి అధ్యక్ష ముందు కంట్రోల్ పెట్టండి అధ్యక్ష అధ్యక్ష ముఖ్యమంత్రి గారు ఒక మాట అన్నారు కేటీఆర్ గారిని నీ వెనక కూర్చు నక్కలను నమ్ముకోవద్దు మోసం చేస్తున్నాను ఏం మోసం చేసిన అధ్యక్ష ఏం ముంచిన అధ్యక్ష ఈయనను ముంచిన అధ్యక్ష ఈయనను బతినిలాడి పార్టీలోకి రా తమ్ముడు అని చెప్పి నువ్వు వస్తే భవిష్యత్తులో ఈ పార్టీకి నువ్వు ఆశాకిరణం అవుతావని చెప్పి పార్టీలకు ఆహ్వానించినా లేదా గుండె మీద చేసుకొని చెప్పమనండి అధ్యక్ష ఎందుకు టార్గెట్ చేస్తున్నావు ఏం మోసం చేశాం ఏ మోసం చేసాం ఇప్పుడు కాదు అధ్యక్ష ఎలక్షన్లు వచ్చినప్పుడు కూడా నా కాన్ఫిడెన్స్ అట్లే కానీ అధ్యక్ష సభ పొద్దున ఒక మాట మాట్లాడుతుంది ఏం మాట్లాడినాం పొద్దున ఒక మాట రాత్రి ఒక మాట ఎవరిని అవమానిస్తున్నావు ఒక్కసారి ఆలోచించండి మంత్రి ముఖ్యమంత్రి గారు ఎందుకు అవమానిస్తున్నావు ఎందుకు కక్ష ప్రతిసారి టార్గెట్ చేస్తున్నావు ఈ రోజు ఏం మోసం చేసినా మేము ఆడపిల్ల అధ్యక్ష మంత్రి గారు ముఖ్యమంత్రి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు స్పీకర్ సార్ కూర్చోండి కూర్చోండమ్మా కూర్చోండి అమ్మా కూర్చోండి ప్లీజ్ ఇస్తా అరే ముఖ్యమంత్రి మాట్లాడేటప్పుడు సభానాయకుడు మాట్లాడుతుంటే చూద్దాం ఎట్లా స్పీకర్ సార్ మాట్లాడండి ప్రజాజీ ప్రజా జీవితంలో ఉన్నప్పుడు వ్యక్తిగత సంభాషణ ఉంటుంది ప్రజా జీవితంలో చర్చ ఉంటుంది సబితక్క ఈరోజు నేను నిన్ను కాంగ్రెస్ పార్టీలకు రమ్మన్నా పెద్ద లీడర్ అవుతావు అని చెప్పిన పార్టీకి నీకు భవిష్యత్తు ఉంటుందని చెప్పినా అని చెప్పింది అది వాస్తవం కానీ ఇంకొక విషయం ఇది మా ఇద్దరి మధ్యలో వ్యక్తిగతంగా జరిగింది వ్యక్తిగతంగా జరిగిన చర్చని ఈరోజు సభితక్క సభలో పెట్టింది కాబట్టి దీని కొనసాగింపుగా జరిగిన కొన్ని చర్చలు కూడా నేను సభలోనే చెప్పాలి రెండు వేల వారి మాట విశ్వసించి సొంత అక్కగానే భావించి కుటుంబ సంబంధాల నేపథ్యంలో ఇతర రాజకీయ పరిణామాల నేపథ్యంలో నేను కాంగ్రెస్ పార్టీలో ఆనాడు తెలుగుదేశం పార్టీ సార్ సభను ఆర్డర్లు పెట్టండి సార్ వాళ్ళు కూర్చోబెట్టండి సార్ వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళు వేస్తారు వాళ్ళు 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 మాట్లాడేటప్పుడు వాళ్ళు వేస్తారు వాళ్ళు వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళు వేస్తున్నారు సార్ కూర్చోమను కూర్చోమను కూర్చోబెట్టిరాధ్యక్ష కూర్చోబెట్టు కూర్చోబెట్టి అధ్యక్ష వాళ్ళని కౌషఖ్ రెడ్డి గారు కౌశేఖర్ రెడ్డి గారు కూర్చోబెట్టి అధ్యక్ష కూర్చోండి కూర్చోండి మీరు గౌరవ సభ్యులు మీరు ఇప్పుడు కూర్చోబెట్టి అధ్యక్ష సభ్యులు సభ్యులు అడిగిన దానికి జవాబా కదా సరే సార్ సభానాయకులు సభానాయకులు మాట్లాడుతూ ఉన్నప్పుడు కనీస గౌరవం అధ్యక్ష లేదు కూర్చోవాలి హౌస్ ఆర్డర్ లో ఉండాలి అనేక సందర్భాల్లో ఇట్లాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి అనుమానాలు ఉంటాయి వారికి అవన్నీ ఈ రోజు చాలా మంది తెలుసు సభానాయకులు ప్రొసీజర్ ప్రొసీజర్ పరంగా నేర్పిస్తున్నారు ఈ రోజు సాంప్రదాయం ప్రకారం కానీ సభానాయకుడు నిలిచినప్పుడు సభను ఆర్డర్ లో పెట్టాల్సిన ధర్మం అందరిపైన ఉంటది అధ్యక్ష తప్పకుండా డిరెక్షన్ ఇవ్వండి హౌస్ కి వారికి అంత ఇంట్రెస్ట్ కూడా హెల్ప్ అని చెప్పండి అధ్యక్ష ఏంది మీ అధ్యక్ష ప్రతి సందర్భంలో కూడా అరే వారు ఎవరు పేరు తీయలేదు అని చెప్పారు సార్ ఎవరు పేరు తీయలేదు ఎందుకు కూలికి పడతా ఉన్నారు అధ్యక్ష ఎవరు పేరు తీయలేదు అధ్యక్ష దీంట్లో ఎవరు పేరు తీయలేదు ఈ రోజు ఎవరు పేరు తీయలేదు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రోజు పార్లమెంట్ సభ్యుడిగా శాసన సభ్యుడిగా కాంగ్రెస్ పార్టీ టికెట్ పైన గెలిచారు అది ఒక స్పష్టతతో ఈ రోజు అసెంబ్లీలో రికార్డు లో రావాలి వారు ఈ రోజు మేము కూడా చెప్తా ఉన్నాం నాయకుడు నిలిచినప్పుడు సభా సాంప్రదాయం అధ్యక్ష సభా సాంప్రదాయం అనేక సందర్భాల్లో చూసినాం మేము కూడా అపోజిషన్ లో ఉన్నాం మేము సభా నాయకులు మాట్లాడుతున్నప్పుడు చెప్పాం ఏం మాట్లాడుతున్నాడు అనేక సందర్భాల్లో చూసినప్పుడు ఏం పనిచేస్తున్నాడు సో ఇది ఇదేం జోరు ఇదేం సార్ ఇది అరే ఏం మాట్లాడతారు సార్ లెజిస్లేటర్ లెజిస్లేటివ్ మంత్రిగా నాకు పూర్తి స్థాయిలో నాకున్న ప్రివిలేజ్ ను కూడా వారి ప్రశ్నిస్తా ఉన్నారు అధ్యక్ష ఏం మాట్లాడుతున్నారు నేను అపీల్ చేస్తా ఉన్నా అపీల్ చేస్తా ఉన్నాం సభానాయకుడు మాట్లాడుతున్నప్పుడు మాట్లాడుతూ ఉన్నప్పుడు రెచ్చగొట్టే విధంగా వారి సార్ రెచ్చగొట్టే విధంగా సభానాయకుడు నిల్చోని మాట్లాడుతూ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆర్డర్ లో ఉండాల్సిందే హౌస్ ఉండాల్సిందే అధ్యక్ష కొత్త సాంప్రదాయాన్ని సృష్టిస్తే తప్పకుండా మేము కూడా రెజల్యూషన్ మూవ్ చేస్తాం దానిపైన కార్యక్రమాన్ని మొదలు స్పీకర్ సార్ శాసనసభ ఎన్నికల్లో కూర్చోండి నేను కొడంగల్ శాసనసభలో ఓడిపోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికలు వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ నన్ను పార్లమెంటు పోటీ చేయమని అన్నప్పుడు ఇదే ఇంటికి వెళ్ళి ఇదే సభ్యత నన్ను పిలిచి నువ్వు మల్కాజ్గిరి పార్లమెంట్ పోటీ చేయి ఎన్నికల్లో నీకు అండగా నిలబడతాను నాకు మాట ఇచ్చి పార్టీ నన్ను ఎంపీగా డిక్లేర్ చేసిన మరుక్షణం తో మాట్లాడుకుని పోయి టిఆర్ఎస్ లో చేరింది అధ్యక్ష తమ్ముడిని నన్ను పిలిచి మల్కాజ్గిరి పార్లమెంట్ లో ఎన్నికల్లో పోటీ చేయమని నన్ను ప్రోత్సహించి పార్టీ నన్ను ఎన్నికల్లో అభ్యర్థిగా నిర్ణయించిన తర్వాత కేసీఆర్ మా మాటలకు అధికారం కోసం కాంగ్రెస్ ను వదిలి టిఆర్ఎస్ పార్టీలో చేరి మంత్రి పదవి పొంది తమ్ముని మోసం చేసింది కాబట్టి ఈ రోజు నమ్మొద్దు అని కేటీఆర్ కి చెప్పిన అధ్యక్ష ఇది నిజ నాయక సభితక్క గుండె చేసుకొని ఉంది నన్ను మల్కాజ్గిరిలో పోటీ చేయి కాంగ్రెస్ నుంచి నీ ఎన్నికల్లో నేను గెలిపించే బాధ్యత తీసుకుంటా నాకు చెప్పి నేను ఎన్నికల్లో నిలబడడం డిక్లేర్ అయిన తర్వాత కాంగ్రెస్ ను వదిలేసి టిఆర్ఎస్ లో చేరి మంత్రి పదవి పొంది ఈ రోజు వచ్చి మాకు నీతులు చెప్తే మేమేమన్నా అమాయకులు మా అధ్యక్ష కాబట్టి ఇవన్నీ చర్చలు ఈ రోజు నేను ఏ మాత్రం కూడా వాళ్ళ పేరు తీసుకోలే పేరు తీసుకోకపోయినా మీరు వారికి అవకాశం ఇచ్చింది మీరు అవకాశం ఇచ్చినందుకు నేను అభ్యంతరం చెప్పలేదు ఇంకేమైనా చర్చ ఉంటే ఇప్పుడు కొత్త గవర్నర్ గారు వస్తుంది ఎయిర్పోర్ట్కి వెళ్తున్న గవర్నర్ గారిని రిసీవ్ చేసుకోవడానికి మళ్ళీ వెనక్కి వచ్చి అన్ని వివరాలు నేను అన్నిటికీ సమాధానం చెప్తా మా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు అప్పటి వరకు సభ నడుపుతారు కొత్త గవర్నర్ గారిని రిసీవ్ చేసుకొని రాజ్భవన్ భవన్ లిచిపోతే మళ్ళీ సభలోకి వస్తా అధ్యక్ష అందరికీ కలిపి సమాధానం చెప్తా అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష ఈ పద్ధతి మంచిది కాదు మీరు మీరు అవలంబిస్తున్న పద్ధతి ఉన్నదో మంచిది కాదు ఇది మీరు మీ సీట్లలో పోతే మీరు ఏం అడుగుతా చేస్తా అంటున్నా నేను మీ సీట్లలో పోతే నేను ఏదంట చేస్తా అంటున్నా మేడం గారు మీ సీట్లలో పోతే నేను మీరు ఎందుకు మీరు ఎందుకు రెచ్చగొడుతుండ్రు వాళ్ళను ఎందుకు రెచ్చగొడుతుండ్రు రెచ్చ రెచ్చగొట్టుడైనా మన పని కేటీఆర్ గారు రెచ్చగొట్టుడైనా మన పని రెండు గంటల అవకాశం ఇచ్చిన మీకు ప్రతిపక్షంగా టూ అవర్స్ టూ అవర్స్ అవకాశం ఇచ్చిన మీరు కూర్చోండి మీకు మీ మీ మాట వింటాను కూర్చోండి కూర్చోండి మీకు రెస్పెక్ట్ చేస్తున్నా మీకు గౌరవం ఇస్తున్నా మీకు గౌరవం ఇచ్చి చెప్తున్నా కూర్చోండి మీకు రెస్పెక్ట్ ప్లీజ్ ప్లీజ్ మీరు వెళ్ళి కూర్చోండి మీరు వెళ్ళి కూర్చోండి మాట్లాడిస్తా మాట్లాడిస్తా వెళ్ళి కూర్చోండి వెళ్ళి కూర్చోండి జయదీశ్వర్ రెడ్డి గారు ఇది మంచి పద్ధతి కాదు